మీద బాగా ప్రచారం చేశారు. హైడ్రా బుల్డోజర్ కావాలా, కారు కావాలా అంటూ ప్రచారం చేశారు. చివరికి బుల్డోజర్కే ఓటేసినట్టు కనిపిస్తుంది. అంటే హైడ్రాని యాక్సెప్ట్ చేస్తున్నట్లు మీరు దాన్ని అంగీకరిస్తారు?
ఇక ఇప్పుడు బుల్డోజర్ కావాలనుకున్నట్లే ప్రజలు, మాకు బుల్డోజరే కావాలి, బుల్డోజరే కావాలి అని ఎట్లా కోరుకున్నట్లే అనిపిస్తుంది. తిరిగి వాడు జనము వాడు ఎన్ని తీసుకున్నా కానీ లోపలికి పోయినప్పుడు ఎవరు చూస్తారు, వేయాల్సిన అవసరం ఉండే వాళ్ళ గురించి. జనం కూడా ఏం చేస్తారంటే, అరే ఇంకా 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది భయ్, ఇప్పుడు ఏం ఒక్క సీటు మనం ఓడగొట్టినంత మాత్రాన గవర్నమెంట్ ఏం పడిపోదు కదా, కక్ష పెట్టుకుంటారు, కోపం పెట్టుకుని మళ్ళీ డెవలప్మెంట్ చేయరు, ఇబ్బంది వస్తుంది. లోకల్ లీడర్లు వాళ్ళతో ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినా కానీ పవర్ మొత్తం కూడా మళ్ళీ ఇన్ఛార్జికి ఇస్తారు టోటల్గా, ఏ పని కావాలన్నా కూడా. నువ్వు ఎమ్మెల్యే గెలిపించినా పవర్ మొత్తం కూడా మళ్ళీ ఓడిపోయిన క్యాండిడేట్కే ఇస్తారు, మళ్ళీ ఆయన మనం ఇబ్బంది వస్తుంది. ఓ ఎస్ఐ ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఒక ఎస్ఐ ఒక ఫోన్ చేస్తే మాట వినాలన్నా, ఒక ఎంఆర్ఓ ఒక మాట వినాలన్నా కూడా బుల్డోజర్ రావాలన్నా పోవాలన్నా ఓడిపోయిన అభ్యర్థి ఇన్ఛార్జ్ ఉంటాడు కనుక ఓడిపోయిన అభ్యర్థి నడుస్తుంది ఎమ్మెల్యే లాగా. గెలిపించినా ఏం ప్రయోజనం, ఇలా మనం గెలిపించి ఎక్కువ నిలిగితే రేపు మన సంగతి అవుతుంది. అటువంటి ఆలోచన కూడా ఉంటుంది.